వృశ్చిక రాశి వారికి రాబోయే 10 రోజుల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ శివానుగ్రహంతో అసలు ఈ 10 రోజులు మీకు ఏం జరగబోతుంది, ఏం చేస్తారు, ఏం చేయకూడదు, అలాగే మీరు కలిసే వ్యక్తులు ఎవరు, అసలు మీ జీవితపరంగా ఈ 10 రోజులు ఎలా ఉండబోతుంది, మీరు చేయాల్సిన పనులు, తీసుకోవాల్సిన నిర్ణయాలు అన్నీ కూడా క్లుప్తంగా ఈ వీడియోలో వివరించబడతాయి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృశ్చిక రాశి వారి రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. అలాగే చాలా నిదానస్తులు కూడా. ఈ వృశ్చికం అంటే తేలు అనేటటువంటి అర్థం వస్తుంది. అంటే తేలును చూడండి, చాలా నిదానంగా ఉంటుంది. అది దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారు కూడా వ్యక్తిగతంగా చాలా నిదానస్తులు, చాలా నెమ్మదస్తులు, చాలా మర్యాదస్తులు. వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ వారి విషయంలో మాత్రం ఎవరైనా తలదూరిస్తే మాత్రం వారికి వచ్చేటటువంటి కోపం అనేది మామూలుగా రాదనమాట. వారు ఎవరిని కదిలించరు. వారిని ఎవరన్నా కదిలిస్తే మాత్రం వారు ఒప్పుకోరు, ఇష్టపడరు కూడా. ఇలాగా వీరి మనస్తత్వం అనేది ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారు ఏంటంటే చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరిలో పురుషులు అవ్వచ్చు లేదా స్త్రీలు అవ్వచ్చు, చాలా చక్కగా అంటే మంచి రూపంతో, గుండ్రటి ముఖంతో, అలాగే నేత్రాలు కూడా చాలా పెద్దవిగా ఉంటాయి. అంటే కళ్ళు వచ్చేసి చాలా పెద్దవిగా బాగుంటారనమాట. అలాగే విశాలమైనటువంటి నుదురుతోటి, పొడవైనటువంటి జుట్టుతోటి, చామంచాయ రంగులతోటి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరి ముఖంలో లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. అందుకని వీరి జీవితపరంగా చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆ దైవానుగ్రహం వల్ల ఈ మాత్రమైనా ఉన్నారు అని చెప్పుకోవచ్చు అనమాట. వీరు పడ్డ కష్టాలండి ఇంతవరకు ఎవరు కూడా పడలేదు అని చెప్పుకోవచ్చు. వీరు చిన్న వయసు నుంచి కూడా కష్టంతో ఉండి లేక, అంటే కొంతమందిని మనం గమనించినట్లయితే కుటుంబంలో కూడా తల్లిదండ్రుల ప్రేమ అనేది, సపోర్ట్ అనేది కూడా సరిగ్గా అందక అలా ఇబ్బంది పడ్డవారు కూడా ఈ వృశ్చిక రాశిలో ఉన్నారనమాట. అంటే వీరు చిన్నతనం నుంచి తినాలి అనుకున్నటువంటి మంచి ఫుడ్ అయినా సరే, ఇష్టమైనది ఏదైనా సరే ఇంట్లో తల్లిదండ్రులు సరిగ్గా అందించక, అలాగ వారికి ఇష్టమైనటువంటి బట్టలు కావాలన్నా కూడా సరిగ్గా పట్టించుకోక, ఇలా ఏంటంటే కావాల్సినటువంటి ప్రేమ అనురాగాలు అనేవి చిన్న వయసు నుంచి కూడా వీళ్ళకి దూరం అయ్యాయి అనమాట. అలాగే వీరు ఏంటంటే కాస్త ఎవరైనా ప్రేమగా మాట్లాడితే పొంగిపోతారనమాట. అంటే వీరికి వీరి అమ్మమ్మల దగ్గర లేదా వీరి నాయనమ్మల దగ్గర, తాతయ్యల దగ్గర ఇలా కొంచెం వీరికి పెద్దవారి దగ్గర కొంచెం ప్రేమ అనేది దొరుకుతుందన్నమాట. అలాగా కొంచెం మీరు తల్లిదండ్రుల కన్నా కూడా అమ్మమ్మల దగ్గర, తాతయ్యల దగ్గర వాళ్ళని తల్లిదండ్రులుగా అనుకొని ఎక్కువగా వారి దగ్గర పెరిగినటువంటి వ్యక్తులు. అందుకే వీరు ఎప్పుడూ కూడా వాళ్ళ ఆశీర్వచనాలు తీసుకుంటూ ఉంటారు, వాళ్ళ గురించే మాట్లాడుతూ ఉంటారు. అంటే చిన్నప్పుడు మా అమ్మమ్మ అలా చేసింది లేదా మా నాయనమ్మ ఇలా చేసి పెట్టింది అని చెప్పేసి వీరికి ఆ ఊహ అనేది ఎక్కువగా వాళ్ళతో ఉంటుందన్నమాట.
వాళ్ళ దగ్గర పెరిగినటువంటి అనుభవం అనేది వృశ్చిక రాశి వారిలో ఉంటుందని చెప్పేసి మనం చక్కగా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఇక వీరేంటంటే ఒక వయసుకు వచ్చి అంటే మంచిగా చదువుకోవాలనుకున్న వాళ్ళు కూడా చదువిచ్చే శక్తి లేక అంటే మీరు చదువులో చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. వీరి జీవితంలో వీరు చిన్న వయసులో వచ్చినప్పుడు ఏంటంటే ఒక మంచి టార్గెట్స్ ఉన్నాయి, మేము మంచిగా అలా చదవాలి, ఒక మంచి ఉద్యోగం చేసుకోవాలి, ఒక మంచి బిజినెస్ చేసుకోవాలి, నేను పెద్ద అయిన తర్వాత బాగా సంపాదించుకోవాలి, నలుగురిలో ఒక స్థాయిలో ఉండాలి, నేను ఒక మంచి స్టేటస్లోకి రావాలి, ఒక మంచి జాబ్ తెచ్చుకోవాలి, డాక్టర్ అవ్వాలి, లేకపోతే ఇంజనీరింగ్ అవ్వాలని, ఇలా లాయర్ అవ్వాలి, ఇలా ఏంటంటే కొన్ని కొన్ని కోరికలు అనేవి వీరిలో ఉండేవి. అయితే వీరేంటంటే వారి యొక్క ఆ కోరికలు అనేవి వారు అనుకున్నది ఒకటైతే వారికి అయ్యింది ఒకటి అనమాట. అంటే మీరు చదవాలని ఎంతో ఆసక్తిగా ఉండేవారండి. చిన్న వయసులో అలా దానికోసం ఎంతగానో కష్టపడి రేయింబవళ్ళు బాగా శ్రద్ధగా ఉండేవాళ్ళు. కాకపోతే వీరికి ఏంటంటే పరిస్థితులు అనేవి సహకరించక తల్లిదండ్రులు వీరి చదువులు మానిపించేసేయడము, చదివిచ్చే స్తోమత శక్తి అనేది వారికి లేక వారు ఒకటి ఇవ్వాలనుకుంటే వారికి ఊహించని జీవితం అనేది వీరికి ఇవాళ రోజున గడుపుతూ ఉన్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే వీరికి నచ్చేటటువంటి జీవితం వీరికి లేదు. ఏంటంటే సర్దుకుపోతూ ఉంటున్నారనమాట. అలా సర్దుకుపోతూ ఉంటున్నారు అని చెప్పి వృశ్చిక రాశి వారి గురించి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రతిదీ కూడా వీరి జీవితంలో ఆలోచించినట్లయితే వీరు అనుకున్నది ఒకటి, వీరికి జరిగేది ఒకటి. అసలు వీరి ఊహకి వీరికి జరిగేదానికి ఎక్కడ కూడా పొంతన అనేది ఉండదన్నమాట. కాబట్టి వీరేంటంటే లోపల నుంచి సంతోషంగా ఉండలేరనమాట. ఏదో పైకి పెదాల మీద పులుముకున్నటువంటి నవ్వులే, కానీ లోపల నుంచి ఒక సంతోషం, ఒక ఆనందం అనేది ఈ వృశ్చిక రాశి వారి దగ్గర కనిపించదు అనమాట. అలాగా చివరికి సర్దుకుపోవడం అనేది మొదలు పెడుతూ ఉంటారనమాట. ఇక వారికి ఏంటంటే వివాహ జీవితం కానివ్వండి, తర్వాత పెళ్ళైన దగ్గర నుంచి కుటుంబాన్ని చూసుకోవడం, వారికి ఉన్న దొరికినటువంటి పని చేసుకుంటూ వెళ్ళిపోవడం. కాకపోతే కష్టపడే మనస్తత్వం జీవితంలో ఎదగాలి అంటే మేము కోల్పోయినవన్నీ కూడా మా బిడ్డలకు తిరిగి ఇవ్వాలి, మేము సాధించాలి అనేటటువంటి ఒక పట్టుదల అనేది వీరిలో కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగా వీరి కుటుంబాన్ని చాలా ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. కుటుంబంతో అమితంగా అంటే దేవుడిచ్చిన జీవితాన్ని వీరు సర్దుకొని అందులో తృప్తిగా బ్రతకడం మొదలు పెడుతూ ఉంటారు. కాస్త కూస్తో బాధ ఉన్నప్పటికీ కూడా చివరికి కళ్ళ ముందులో ఉన్న వాస్తవాన్ని మనం అంగీకరించాలి. అదే నిజము అని చెప్పేసి ప్రేమగా ఉండడానికి వీరు కోల్పోయినవన్నీ కూడా దక్కించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగా కుటుంబం కోసం ఎంత కష్టాన్నైనా సరే ఇష్టంగా చేసేటటువంటి వ్యక్తులు ఈ వృశ్చిక రాశి వారని చెప్పుకోవచ్చు. ఇలాగ వీరి జీవితం అనేది వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువ మందికి ఉంటుందన్నమాట. అంటే అందరూ ఒకేలాగా ఉంటారని చెప్పలేమండి, కొంతమంది ఉంటారు. కాకపోతే ఎక్కువ మంది కూడా ఇలాగే జరుగుతూ ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఒక్కొక్కరి గ్రహస్థితి ఒక్కొక్క రకంగా ఉంటుంది. గ్రహాలు అనుకూలంగా ఉన్న వాళ్ళకి కొంతమంది సంతోషంగా ఉండవచ్చు.
కాకపోతే అలా ఉండే వాళ్ళకన్నా కూడా ఎక్కువగా అంటే ఉన్నదానితో సర్దుకుపోయే వాళ్ళు చాలా ఎక్కువ మంది. అలాగే వృశ్చిక రాశి వారు ఏంటంటే దేవుడు ఇచ్చిన జీవితాన్ని అసంతృప్తిగా స్వీకరించడం మొదలు పెడతారు. మొట్టమొదటిలో వారికి కష్టంగా ఉన్నప్పటికీ కూడా అంగీకరించడం అనేది, కానీ చివరికి ఏంటంటే దైవానుగ్రహం ఏదైనా సరే శివుడు ఆజ్ఞ లేనిదే మనకు చీమ కూడా కుట్టదు అని చెప్పేసి ఆ దైవాన్ని నమ్మి మనకి ఏది జరగాలని రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. నారు పోసినవాడు నీరు పోయడా అని చెప్పేసి చివరికి అలా ఏంటంటే వారిలో ఒక మార్పు అనేది కలిగి కుటుంబాన్ని ప్రేమించడం అనేది మొదలు పెడుతూ ఉంటారనమాట. అయితే ఈ వృశ్చిక రాశి వారి యొక్క గొప్ప మనస్తత్వం వల్ల ఆ దైవం యొక్క అనుగ్రహం వీరి మీద పుష్కలంగా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఆ శివానుగ్రహం ఈ వృశ్చిక రాశి వారికి పుష్కలంగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారిలో ఎక్కువ మందిని మనం గమనించినట్లయితే శివునికి పూజ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారండి. శివారాధన ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. వీరిలో ఎక్కువ మంది కూడా సోమవారం వస్తే చాలా చక్కగా శివాలయానికి వెళ్ళడం, చక్కగా శివుడికి అంటే శివలింగానికి వచ్చేటప్పటికి నీటితో అభిషేకం చేయడం కానీ, పాలతో అభిషేకం చేయడం కానివ్వండి, వారి శక్తికి తగ్గట్లుగా పంచదార నీటితో అభిషేకం చేయడం కానివ్వండి, మారేడు దళం మీద దీపం వెలిగించడం కానివ్వండి, ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలాగే ఇంటి లోపల కూడా చక్కగా శివపార్వతుల యొక్క పటానికి పూజలు చేసుకుంటూ ఉంటారు. ఎక్కువగా శివభక్తులు ఉంటారండి. వీరిలో అంటే శివుడిని బాగా నమ్ముతూ ఉంటారు, శివునికి పూజలు చేస్తూ ఉంటారనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే వీరి జీవిత పరంగా, వీరి జాతక పరంగా ఉన్నటువంటి దోషాలు చాలా వరకు కూడా తగ్గిపోయాయని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ శివభక్తులే ఉంటారని కాదండి, ఎవరి ఇష్టదైవాన్ని వారు పూజించుకుంటూ ఉంటారు. కాకపోతే ఎక్కువగా శివారాధన చేసే వాళ్ళు ఉంటారు అని చెప్పేసి మనకు చక్కగా అర్థమవుతుందన్నమాట. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే బాధలు వస్తే ఎలా వస్తాయంటే చాలా గట్టిగా వస్తాయండి, చాలా కఠినంగా వస్తాయన్నమాట. ఒక్కసారి కనుక ఏదైనా ఒక విషయం గురించి వారికి ఏదైనా ఒక సమస్య కనుక వచ్చింది అని అంటే ఆ సమస్యకు పరిష్కారం దొరకడానికి ఎంత సమయం పడుతుందంటే ఉక్కిరి బిక్కిరి అయిపోతారండి పాప ఈ వృశ్చిక రాశి వారు. ఎందుకంటే వాళ్ళని ఒక ఊపు ఊపేస్తే కానీ ఆ సమస్యకు పరిష్కారం అనేది వీరికి దొరకదని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా వారికి అంటే స్నేహితుల రూపంలో కావచ్చు, లేదా బంధువుల రూపంలో కావచ్చు, రక్త సంబంధికుల రూపంలో కావచ్చు, ఇలా ఎంతోమంది మన చుట్టూ మన అనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు. కానీ ఒక్కరు కాకపోతే ఒక్కరు కూడా వీరికి సహాయం చేయడానికి ముందుకు రారు. అలాంటివన్నీ కూడా వీరు ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే వారు చేసుకున్నవి ఏవైతే పాపం వాళ్ళే చేసుకుంటారండి. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి శక్తికి మించి సమస్యలు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అప్పుడు ఏంటంటే మన అనే మనిషి మనకు తోడు ఉంటే ఎవరైనా మనకి సహాయం చేస్తే బాగుండు అని చెప్పి, అంటే ఊబిలో పడిపోతున్న వ్యక్తికి చేయి సహాయం అందిస్తే ఎవరైనా బాగుండు అని చెప్పేసి మనసుకు అనిపిస్తుంది అనమాట. కానీ ఒక్క చెయ్యి కూడా మనల్ని పైకి లాగడానికి రాకపోయేటప్పటికీ ఏంటంటే జీవితం అంటే ఏంటో అర్థమైంది, జనం మనుషులంటే ఏంటో అర్థమైంది అని అప్పటి నుంచి అసలు నిజ నిజాలు ఏంటి, నిజంగా కళ్ళు తెరుచుకోవడం అంటే ఏంటి, అసలు నిజంగా జీవితం అంటే ఏంటి, నిజంగా మనుషులంటే ఏంటి అనేది అర్థమవుతుందన్నమాట.
నిజంగా మీరు గమనించండి, అలా ఊబిలో కూరుకుపోతున్న మనిషికి కానీ, కష్టాల్లో కూరుకుపోయి ఉన్నటువంటి మనిషికి కానీ సహాయంగా ఒక్క చెయ్యి రాకపోతే, ఒక్క చెయ్యి కూడా పైకి లాగడానికి అందించకపోతే, ఒక్కరు కాకపోతే ఒక్కరు చెప్పుకోవడానికి 100 మంది 1000 మంది అనేవాళ్ళు ఉంటారండి. పెద్ద పెద్ద బలగాలు ఉంటాయన్నమాట. మా వాళ్ళు మా వాళ్ళు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. కానీ చెప్పుకోవడానికి తప్ప సహాయం చేయడానికి ఒక్కరు కూడా ముందుకు రారనమాట. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఎదురు దెబ్బలు తగిలాయి. అలాంటివన్నీ పడి పడి కూడా వీరు మానసికంగా చాలా నలిగిపోయారనమాట. జనాలను పూర్తిగా అర్థం చేసుకొని ఇకేంటంటే మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, కాకపోతే వారికి లాగా మనం ఉండకూడదు. అలా చేస్తే వారికి మనకి తేడా ఏముంటుంది అని చెప్పేసి వారు ఏంటంటే వారి పనులు వారు చేసుకుంటూ వారి ఎదురుగా ఎవరైనా కష్టాలు ఉంటే మాత్రం వారికి చేతనైనటువంటి సహాయం చేయడానికి ముందుకు ఉంటారనమాట. ఎందుకంటే వారిని చూసి ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళ నుంచి మనకి మంచి నేర్చుకోవాలండి, చెడుని ఎప్పుడూ కూడా నేర్చుకోకూడదు అనమాట. వాళ్ళు కఠినంగా ఉన్నారని మనం కూడా కఠినంగా ఉంటే వాళ్ళకి మనకి కూడా తేడా ఉండదు. కాబట్టి కఠినంగా ఉన్న వాళ్ళ దగ్గర కఠినంగా ఉండండి. కానీ అభాగ్యులకి ఏదైనా లేని వాళ్ళకి సహాయం చేయడం అనేది చాలా మంచిది. మీకు సహాయం చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని మీరు పట్టించుకోవద్దు. ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు అయితే పట్టించుకోకపోయినా పర్వాలేదండి, కానీ అంతంత ఇబ్బందులు ఒక్కోసారి ప్రాణాపాయ స్థితిలో ఉంటాయి, ఒక్కొక్కసారి చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. అలాంటప్పుడు కూడా చేయగలిగి కూడా సహాయం చేయని వాళ్ళని క్షమించమని ఎవరూ చెప్పరండి. ఒక్కసారి మీరు ఆలోచించండి, అలాగని క్షమించమని చెప్పరు, అలాగే కక్ష కట్టమని చెప్పరు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎవరిని ఏమన్నా అనాల్సిన అవసరం మనకు లేదు. ఎందుకంటే ఎవరి జీవితాలు వారికి ఉన్న, ఎవరి సమస్యలు వారికి ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి బ్రతికే వాళ్ళు, ఎవరి తిప్పలు వారికి ఉంటాయి. కాబట్టి మనం ఇక్కడ ఎవరిని అనాల్సిన అవసరం కూడా లేదు, ఎవరిని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరము లేదు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోదామని చెప్పేసి ఈ వృశ్చిక రాశి వారు ఒక నిర్ణయం తీసుకుంటారనమాట. ఇలాగ మీరు జీవితంలో కొన్ని రకాలైనటువంటి అనుభవాలు గట్టిగానే వీరికి ఎదురయ్యాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ 10 రోజులు వచ్చేటప్పటికి మీరు చాలా బిజీగా ఉంటారండి. ఈ 10 రోజుల్లో వచ్చేటప్పటికి మీరు ఖచ్చితంగా శివాలయాన్ని సందర్శించే అవకాశం అనేది ఉంటుంది. సోమవారం రోజున తప్పకుండా శివాలయానికి వెళ్ళి మీరు చక్కగా ఆ తండ్రికి చెంబుడు నీటితో అభిషేకం చేస్తే పొంగిపోతాడనమాట. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి చక్కగా అలాగే నందిని కూడా తాకడం, చెవిలో మీకు ఏదన్నా కోరిక ఉంటే, తీరని కోరిక ఏదన్నా ఉంటే ఆ కోరిక తప్పకుండా తీరుతుందనమాట. అంటే ధనపరంగా సమస్యలు ఉన్నాయి, మాకు బాగా కలిసి రావాలి, సమస్యలు పోవాలి, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే ఉద్యోగం రావాలి, వివాహం కావాలి, సంతానం కలగాలి, ఆరోగ్యం బాగుండాలి, మనశ్శాంతి ఉండాలని ఇలా మీకు ఎలాంటి కోరిక ఉన్నా సరే శివాలయంలో నందిని తాకి చక్కగా చెవిలో మీరు రహస్యంగా కోరికను గనుక చెప్పుకున్నట్లయితే తప్పకుండా నెరవేరుతుందన్నమాట. ఇలా చేయడం వల్ల ఎంతోమంది కూడా వారి సమస్యల నుంచి బయటపడ్డారు. అలా చేసేసేయండి.
ఇంట్లో కూడా చక్కగా పూజ చేసుకోండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవి కూడా దీపారాధన చేసుకోండి. దీపారాధన ఏంటంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది. దీపం లక్ష్మీదేవి రూపం. మీరు కష్టపడతారని ఏ పనైనా సరే మీ కష్టం మీద మీరు నిలబడి ఒక స్థాయిలో నిలబడాలనుకునే తపన తాపత్రయాలు మీలో ఎక్కువగా ఉంటాయన్నమాట. కాకపోతే కలుసుబాటు కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ కలుసుబాటు లేకపోవడం వల్ల మీరు అక్కడక్కడే ఆగిపోతూ ఉంటారు. పని అయితే ఉంటుంది కానీ పనికి తగ్గ ప్రతిఫలం ఏమీ రాదనమాట. అంటే రూపాయి వస్తుంది అనుకున్నా కూడా అర్ధ రూపాయి రావడం, ఒక్కోసారి పని ఉంటుంది ఉండదు, ఒక్కొక్కసారి అసలు ఏమీ మిగలదు, ఒక్కొక్కసారి అంత నిరాశ ఎదురవుతుంది, ఒక్కోసారి ఏదైనా చేయాలనిపిస్తుంది, ఒక్కోసారి చేయలేము అనిపిస్తుంది, భయము, ఇలా రకరకాలు జరుగుతూ ఉంటుంది. మీకేంటంటే గ్రహాలు అనేవి క్షణం క్షణం మారుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి మార్పులు అనేవి మీలో కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి గ్రహస్థితి కన్నా మీ యొక్క మనస్థితిని నమ్ముకోండి. ఏదైనా మనోధైర్యాన్ని తెచ్చుకోండి. జీవితంలో ఒక పట్టుదల, ఒక ఆశను మీరు తెచ్చుకుంటే ఆ ఆశ పట్టుదలే మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా జీవితంలో మీరు ఊహించినటువంటి స్థాయికి మీరు తప్పకుండా ఎదగగలుగుతారండి. మీ మీద మీకున్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోవద్దనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేయండి. ఆ 10 రోజులు మీకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చితక ఇబ్బందులు అయితే వస్తాయి. జనం ఎంతమందిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. కానీ మీరేంటంటే అవన్నీ పట్టించుకోకుండా దైవాన్ని నమ్ముకొని మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడల్లా చక్కగా శివనామ స్మరణ చేసుకోండి. ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని మీరు తలుచుకుంటూ ఉండడం వల్ల మీకు చాలా వరకు కూడా అంత అనుకూలంగా మారుతుంది. పరిస్థితులు కూడా మీకైతే చక్కగా అనుకూలిస్తాయి. భార్య భర్తల మధ్య అన్యోన్యత అనేది బాగుంటుంది. సంతానం లేని వారు కూడా సంతానం కలుగుతుంది. ఖచ్చితంగా ధనపరంగా మీకు సమస్యలు అనేవి తగ్గుతాయి. కాస్త కూస్తో అప్పులు ఉంటాయండి. అప్పులు కూడా మీరు నిదానంగా తీర్చుకోగలుగుతారు. కాకపోతే కాస్త వృధా ఖర్చులు తగ్గించుకోండి. ఎంతోమంది మీలో పని లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఖాళీగా ఉండడం వల్ల సమస్యలు అనేవి ఇంకా పెరుగుతాయి. కాబట్టి చిన్న పనైనా పెద్ద పనైనా సరే చక్కగా చేసుకోండి. ఎందుకంటే కష్టం అనేది ఎప్పుడైనా సరే ఇష్టంగా పడాలన్నమాట. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు అనేవి మీరు తీసుకోవాలి, సెర్చ్ చేసుకోవాలి. ఇబ్బందులు అయితే పెద్దగా ఏమీ లేవండి, మీకు అనుకూలంగా ఉంది. చక్కగా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మీరు ఇలా చేసినట్లయితే మీకు అంతా బాగుంటుంది. అర్థమైంది కదండి. ఈ 10 రోజులైతే ధనం కూడా మీకు కాస్త కూస్త చేతికైతే అందుతుంది. కాకపోతే దాన్ని ఎలా వాడుకోవాలి ఏంటి అనేది మీరు ఆలోచించుకోగలిగితే మంచిది. అర్థమైంది కదండి ఈ 10 రోజులు మీకు ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వృశ్చిక రాశి మిత్రులు ఎవరైనా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం వల్ల ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మీ మీద ఎప్పుడూ ఉండి మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి ఆ తండ్రి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.